ఎవరన్నా చదవడంలో మాస్టర్స్ చేస్తారేమో, నేను చంప.
నార్త్ అమెరికాలో కలెక్షన్ కింగ్గా నందమూరి balakrishna వరుస బ్యాక్ టు బ్యాక్ హిట్లతో 1 మిలియన్ డాలర్స్ సాధించిన balakrishna గారు. నందమూరి balakrishna నటించినటువంటి డాకు మహారాజ్ చిత్రము బాక్స్ ఆఫీస్ దగ్గర భారీ వసూలను రాబడుతుంది. ఈ యొక్క చిత్రము 4 రోజులు కంప్లీట్ అయ్యేసరికి 100 కోట్ల గ్రాస్ కలెక్షన్లలో చేరింది. అయితే balayya కెరీర్లోని బ్యాక్ టు బ్యాక్ 100 కోట్ల గ్రాస్ కలెక్షన్లు సాధించిన చిత్రంగా 4 చిత్రములు నిలిచాయి. అయితే తాజాగా నార్త్ అమెరికా కలెక్షన్ల గురించి మనం మాట్లాడుకుంటే balayya డాకు మహారాజ్ చిత్రంతో మరోసారి నార్త్ అమెరికాలో 1 మిలియన్ డాలర్స్ అందుకున్న చిత్రంగా డాకు మహారాజ్ చిత్రం నిలిచింది. గతంలో వచ్చినటువంటి అఖండ, వీరసింహారెడ్డి, భగవత్ కేసరి, అదేవిధంగా నేడే రిలీజ్ అయినటువంటి డాకు మహారాజ్ చిత్రము, ఈ 4 చిత్రంలో కూడా 1 మిలియన్ డాలర్స్ రావడంతో నార్త్ అమెరికాలో ఏ సీనియర్ హీరో కూడా ఇలాంటి రికార్డ్ అయితే లేదు. అదేవిధంగా బ్యాక్ టు బ్యాక్ ఈ హిట్ కొట్టడం అనేది balakrishna కెరీర్లోనే balayyaకి సాధ్యమని ఇప్పుడు నందమూరి అభిమానులు సోషల్ మీడియాలో తెగ ట్రెండింగ్ చేస్తున్నారు. ఏ సీనియర్ హీరోలకి లేనటువంటి రికార్డును balayya 4 సినిమాలతో నార్త్ అమెరికాలో 1 మిలియన్ డాలర్స్ రాబట్టడంపై నందమూరి అభిమానులు తెగ ఆనందం వ్యక్తం చేస్తున్నారు. సో ఇంకా డాకు మహారాజ్ చిత్రానికి నార్త్ అమెరికాలో ఇంకా కలెక్షన్లు భారీగా పెరిగే అవకాశం ఉంది. అమెరికాలో 1 మిలియన్ డాలర్స్ 4 సినిమాలు రావడంపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్ కూడా తెలియజేయండి.